ఇటు బయటికి రోడ్డు పక్కకి రెండు రూములు కనిపిస్తున్నాయి కదండి, డోర్లు వేసేసి. అవి స్టోర్ రూములు అన్నమాట. ఇదివరకు కొట్టు రూముల కింద ఉండేవి, కొట్టు గదులు అనేవారు వాటిని. కిరాణా షాప్ అది ఉండేది.
చెప్పు చెప్పు చెప్పు.
ఇంతకీ ఏంటి పరిచయం లేకుండా ఇలా చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. మొన్న విలేజ్కి వెళ్ళాం కదండి మేము. విలేజ్కి వెళ్ళి అప్పుడే 1 మంత్ అవుతుంది. నాకు వీడియో అప్లోడ్ చేయటమే కుదరలేదు అన్నమాట. ఈ హౌస్ అది మా వారి పెద్దనాన్నగారి ఇల్లు అన్నమాట. ఈ ఇంటికి 65 సంవత్సరాల చరిత్ర ఉందనే చెప్పొచ్చు. 65 సంవత్సరాలు, ఒక 70 సంవత్సరాలు చరిత్ర ఉందనే చెప్పొచ్చు అండి. పాత ఇల్లు మాట, మిద్దిల్లు. ఎక్కడ ఎవరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళ ఇంటికాడే దిగుతారు, అక్కడే దిగుతారు.
కోయ్ కోయ్.
కానీ వాళ్ళ పెద్దనాన్నగారు అది ఇప్పుడు లేరండి. పెద్దనాన్న పెద్దమ్మ ఇద్దరు ఎక్స్పైర్ అయిపోయారు. అంగళ పెద్దనాన్నగారు కోళ్ళ మాట, మాకు తోటికోళ్ళు అవుతుంది, పెద్ద తోటికోళ్ళు. కొంచెం సరదాగా యాక్టివ్గా, చాలా యాక్టివ్గా ఉంటుందండి. మరి లక్క ఈవిడేమో ఆడబొడుసు మాట, ఆ ఇంటి ఆడబొడుసు. వీళ్ళందరికీ అక్క, పెద్ద ఆవిడ, పెద్దక్క, పెద్దనాన్నగారు కూతురు పెద్దక్క. ఇంకా అందరికీ ఆడపడుసే కదా పెద్ద ఆవిడంటే. ఇది హోము ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వలేదండి. ఇంకెళ్ళాను, అనుకోకుండా తీయటం అయింది వీడియో. మొత్తం హౌస్ చూపించాను కదండి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి. బయట 3 రూములు ఉంటాయి, అవేమో స్టోర్ రూముల కింద వాడుతున్నారు. ఇది మనం ఎంట్రన్స్లోంచి లోనికి పెట్టగానే సావిడి, సావిడిల్లు అనేవారు కదా ఇది వరకు పూర్వం రోజుల్లో ఎక్కువ ఉండి ఈ మధ్యకాలంలో ఉండలేదండి.
ఏం చూపించా?
ఈ ఇంటికి స్పెషల్ ఏంటంటే మిద్ది అండి. అది ఆ మిద్ది ఎక్కాలంటే నిచ్చెన వేసుకుని పైకి ఎక్కేవారు. ఇది వరకు సరుకులు ఏమన్నా విలువైన వస్తువులు అలాంటివన్నీ పైనే పెట్టుకునేవారంట మిద్ది.
అవునా?
ఆ మిద్ది లోపల పెట్టుకునేవారు, భద్రపరుచుకునేవారు అన్నమాట. ఇంటికి ఇల్లు సిమెంట్తో కట్టింది కాదండి, ఓన్లీ మట్టితో కట్టిన ఇల్లు. సిమెంట్ కన్నా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇన్ని సంవత్సరాలు అయినా ఇల్లు ఎక్కడా చెక్కు చెదరలేదు. ఒక గోడకి బీట్లు గీయటం కానీ ఏమీ లేదండి. ఆ ఇంట్లో సమ్మర్ టైంలో కూడా చాలా హాయిగా చల్లగా ఉంటుంది. ఫ్యాన్ గాలి ఉంటే సరిపోద్ది, ఏసీలాగా ఉంటుంది అన్నమాట. అప్పుడు పాతకాలంలో గచ్చులేమాట. ఇప్పుడు స్టైల్స్ మార్చడం, ఇప్పుడు కొంచెం ఇలాగా కొత్తగా చేసుకుంటున్నారు హౌసెస్. పాత ఇల్లు అది ఈ ఇల్లు ఏమీ చేయలేదండి, చేంజ్ చేయలేదు. ఎప్పటి నుంచో సేమ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. చాలా రూమ్లు ఉంటాయి అన్నమాట. మధ్యలో సావిడి, అటు ఇటు ఎదురు బదురు రూములు. ఈలో ఫస్ట్ మనం మెట్లు ఎక్కగానే మనకి లెఫ్ట్ సైడ్న ఒక రూమ్ తగులుతుంది, రైట్ సైడ్నేమో వసరా తగులుతుంది. ఇదేమో ఒక బెడ్రూమ్ అని చెప్పొచ్చు.
అన్ని బెడ్రూమ్స్ ఉంటాయండి. 3-4 బెడ్రూమ్స్ ఉంటాయి. నాకు సరిగ్గా లెక్క తెలియదు. ఇది ఒక బెడ్రూమ్ కింద వాడచ్చు, ఇదిలో ఒక బెడ్రూమ్ ఉంటుంది, దాని ఎదురుగుండా ఒకటి ఉంటుంది, మధ్యలో సావిడి మాట.
లెక్క పెట్టు, లెక్క పెట్టు
ఎవరు వచ్చినా ఇంక సావిట్లోనే ఉంటారండి. అక్కడ టీవీ ఇవన్నీ ఉంటాయి. ఇది వరకు పాత పూర్వ ఇళ్ళల్లో చూసుంటారు మీరు ఇవన్నీ. చాలా మటుకు ఇప్పుడు మటుకు ఉండలేదండి, అన్నీ తీసేస్తున్నారు. ఇలా సావిడి దాటుకునే దొడ్డేపుకి వస్తే వసారా, దొడ్లో వసారా, డైనింగ్ ఉంటుంది. డైనింగ్ ఎదురుగుండా కిచెన్ ఉంటుంది. చాలా పెద్ద ఫ్యామిలీ మాట వీళ్ళది. కానీ అందరూ ఎక్కడక్కడ సెటిల్ అయిపోయారు. కానీ ఏ కార్యక్రమాలు చేసుకున్నా ఏం చేసుకున్నా అన్నీ ఇక్కడే చేసుకుంటారన్నమాట. ఒక్కొక్కరు వాళ్ళ వృత్తిరీత్యా ఒక్కొక్కసారి సెటిల్ అయిపోయారు వీళ్ళు. ఇటు వెళ్తే ఇటు వసారా అండి. ఇటు ఒక డోర్ ఉంటుంది అన్నమాట. మనం చూసాం కదా, అటు ఒక డోరు ఇటు ఒక డోరు. అంటే ఇది వెనక వైపు, ఇంటికి వెనక వైపు వస్తుంది, కిచెన్ ఎదురుగుండా వస్తుంది అన్నమాట. ఇది ఒక వసార అన్నమాట. ఈ వసారాలో మోటరు ఇంకా అన్నీ, అంటే అప్పుడు అందరం జనాలు ఎక్కువ ఉన్నాం కదా, ఇల్లు అది సర్ది లేదండి, లేకపోతే నీట్గానే ఉంటుంది. అన్నీ అందరి సామాన్లు ఉండటం ఎక్కడ ఎక్కడ అలా ఉన్నాయన్నమాట. ఇంట్లోకి మోటరు, ఇన్వర్టర్ కనెక్షను అన్నీ లోపలే ఉంటాయన్నమాట. ఇప్పుడంటే మోటార్లు అవి బయట పెట్టుకుంటున్నారు, కానీ పాతకాలంలో అన్నీ లోపలే పెట్టుకునేవాళ్ళు. వీళ్ళు అలాగే మెయింటైన్ అవుతున్నారన్నమాట. ఇది ఒక వసారా. ఇందులో మా అమ్మ తాత ఉండేవారు. మా అమ్మ తాత అంటున్నాను ఏంటనుకుంటున్నారా? మా వారికి పెద్దమ్మ పెద్దనాన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి అలా మా అమ్మ తాత అంటాం అలవాటు అయిపోయింది. వాళ్ళు ఉండేవారండి వసారాలో.
చెప్పు.
వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయారు, ఇద్దరూ కూడా లేరు. అంగనండి బల్ల సూర్యసత్యనారాయణ గారైనా ఆవిడ వీరభద్రమ్మ గారు, వాళ్ళిద్దరూ కూడా ఎక్స్పైర్ అయిపోయారు. పెద్దవాళ్ళు అనేది లేకుండా అయిపోయారు ఆ ఇంట్లో.
అయ్యో,
వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు బాగుండేదండి. మేము అక్కడే ఉండేవాళ్ళం కనుక బాగా పరిచయం నాకు. ఇటు నుంచి ఈ డోర్ తీసుకుని వెళ్తే ఈ వసారా పక్క నుంచి ఈ డోర్ ఓపెన్ చేస్తే వీధి గుమ్మంలోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంగో ఇందాక మనం స్టార్టింగ్ చూసాం కదా, వీధిలోంచి అలాగే వెళ్ళాం, ఇలాగ వెళ్ళిపోవచ్చు.
వావ్,
అటు పక్క రూమ్లోంచి వెళ్ళినా వీధిలోకి వచ్చేయచ్చు.
అవునా?
ఎటు వెళ్ళినా కానీ ఏ ఒక రూమ్లోంచి ఒక రూమ్లో కనెక్షన్ ఉంటుంది అన్నమాట ఇటు.
What a wonder, what a wonder.
ఎప్పుడో చాలా చరిత్ర ఉన్న ఇల్లు, ఎక్కడ చెక్కు చెదరలేదండి.
నిజమా?
మట్టితో కట్టిన ఇల్లు ఇది. మట్టితో కట్టినట్టే ఉండదు, సిమెంట్ గోడలు అనుకుంటారు.
మళ్ళీ ఇంకొకసారి, మళ్ళీ ఇంకొకసారి.
కానీ
మట్టితో కట్టినట్టు ఉండదు, సిమెంట్ గోడలే అనుకుంటారు.
చాలా హాయిగా ఉంటుందండి ఆ ఇంట్లో, ప్రశాంతంగా ఉంటుంది. ఏంటో తెలియదు కానీ. ఇంక ఇప్పుడు మనం కిచెన్ వైపు వెళ్తున్నాం. ఇది కిచెన్ అన్నమాట. ఈ కిచెన్ అది మరి ఈ మధ్యన బండ్లు ఏదో వేయించారో, పాతకాలం నుంచి ఎలాగ ఉందో తెలియదు. గేజరు ఇది వాష్రూమ్లోకి ఇక్కడ లోపల పెట్టారు గేజరు. వాష్రూమ్స్ కిచెన్ వెనక్కి అటు పక్కకు ఉంటాయన్నమాట. ఈ బండ్లు అవి మరి ఇప్పుడు వేయించారో నాకు తెలియదండి, ముందు నుంచి ఉన్నాయో తెలీదు. నాకు తెలిసినప్పటి నుంచి ఇలాగ ఉన్నాయి. నేను వాళ్ళని అడగలేదు ఎప్పుడు వేయించారని.
అడగాలి కదా.
సింక్ అది ఇలా పెట్టించుకున్నారు.
ఇంకేమీ లేవా చూపించడానికి?
కిచెన్ అంటే పాత ఇల్లు కదా, ఇలాగే ఉంటాయి పాత హౌసెస్. కానీ ఇలాంటివి చాలా రేరు, ఈ మధ్యన ఎక్కడా ఉండలేదండి. వీళ్ళ మటుకు అలాగే ఉంచారు జ్ఞాపకంగానే. చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంటికి అంత సాకిరీ చేసినప్పుడు అవుతుంది అన్నమాట. చాలా పని ఉంటుందండి ఇల్లు పని. ఇప్పుడంటే బండ్లు అవి అయితే కొంచెం తడిమా పెట్టి కడిగేసుకుంటున్నాం, అలా కుదరుతుంది. నీళ్ళు పోసి కడుక్కోవాలన్నమాట. ఇంకా అలాగా సందులోంచి ఆ చివరికంట వెళ్తే వాష్రూమ్స్ వస్తాయండి. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా కట్టారు అది. ఇటు పక్కకి వెళ్తే వాష్ ఏరియా అన్నమాట. అటు సైడ్ వెనక్కి వెళ్ళామంటే పైప్ ఉంటుంది. ఇది వరకు అక్కడ బట్టలు అవి పిండుకోవటం అలాగే అవి చేసేవారు. ఇది ఇటు పక్కన ఒక రూమ్ ఉందండి, ఇందులో పడుకున్నారు. అందుకు ఆ రూము తీయలేకపోయాను నేను వీడియో. లంచ్ అయిపోయినాక వచ్చి పడుకున్నట్టున్నారు. డోర్ వేస్తుంది, మళ్ళీ ఎందుకులైతే తీయటమని తీయలేదండి. ఇదొక రూము. హాల్లో ఎదురు బదురు రూములు ఉంటాయి. హాల్లో టీవీ, ఇక్కడ ఒక చిన్న బెడ్ వేశారు. ఎంతమంది వచ్చినా పెట్టేస్తారండి ఈ ఇంట్లో. చాలా జనం ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళ అబ్బాయిలు, కోడళ్ళు, మనవాళ్ళు ఎప్పుడు ఇంకా బయట వాళ్ళు ఇంకా ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటికాడే దిగుతారన్నమాట.
చాలా మ్యాటర్ ఉందండి ఇందులో.
ఇది ఆ ఎదురుగుండా కనిపిస్తుంది కారు అది పెట్టున్న స్థలం మా అమ్మమ్మ గారిది అన్నమాట. అక్కడ ఉండేవాళ్ళం మేము. మా అమ్మమ్మ గారి ఇల్లు అండి అది. అక్కడ స్థలం తీసేసారు, ఇల్లు తీసేసారు, ఖాళీ ల్యాండ్ కింద ఉంచారు.
భలే చెప్పారండి.
ఎలా ఒకరి గుమ్మంలో ఒకళ్ళు దగ్గర దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది ఆ ఊళ్ళంతా. సో ఒకళ్ళ ఇక్కడ నుంచి పిలిస్తే అక్కడ వరకు మొత్తం అంతా బల్లోళ్ళేనండి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బల్లోళ్ళు వాడగట్టమాట మొత్తం అంతానే. ఇంకొకరికి ప్లేస్ ఉండదు, ఇంకో ఇంటి పేరు వాళ్ళకి ప్లేస్ ఉండదు.
అవునా, నిజమా?
ఇటు సైడ్ మా అమ్మమ్మ గారు, ఇటు పక్కన వీళ్ళు, అటు పక్కన మా తాతయ్య అన్నదమ్ములు, ఇటు సైడ్ వీళ్ళ అన్నదమ్ములు, మొత్తం అంతా ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటుందండి. నేను అన్నీ కవర్ చేయలేకపోయాను, నాకు అసలు ఆ టైం లేకపోయింది. వన్ డే ఈరోజు మార్నింగ్ దిగాం, మళ్ళీ ఈవినింగ్ ఎక్కేసాం. ఉన్న ఒక్క గంటలోని తీసానమాట అండి వీడియో. మేనత్తనే మేనల్లుడు మాట్లాడుకుంటున్నారు కూర్చొని. ఆ సూర్యసత్యం తాతయ్య మనవడు పెద్ద కొడుకు మాట, పెద్ద కొడుకు మన కొడుకు పెద్ద మనవడు ఈయన. ఆయన పోలికలు వచ్చినాయంటే మీసం తిప్పుతున్నాడు. అలా అమ్మాయి మాట. ఇంటి ఆడపడుచు అండి ఈవిడ, ఒకత్తే ఆడపడుచు. వీళ్ళు రాజమండ్రిలో ఉంటారు. మొత్తం ఇటు వెనక వైపు సైడ్ మాట, ఇంటికి బ్యాక్ సైడు. కిచెన్ అది ఇది వరకు బ్యాక్ సైడే ఉండేది, ఇప్పుడు ఆ ఎంట్రన్స్లోనే ఉంటుంది మనకి. కాదు పాత రోజుల్లో అలాగ ఉండేది. అంగో కిచెన్, కిచెన్ పక్క కడక అంగో అది లాస్ట్కి వాష్రూమ్స్ అండి. వాష్రూమ్ మనకు కనిపించదు ఇప్పుడు అంటే ఇంట్లో ఉంటున్నాయి కానీ అప్పుడు కాలంలో అలాగే పెట్టుకునేవారు, ఇంటికి దూరంగా ఉండి. వీళ్ళు అదే మెయింటైన్ అవుతున్నారన్నమాట.
లాగొద్దు.
ఇలాంటి ఇల్లులు ఎక్కడా కనిపించవు ఈ మధ్యకాలంలో, ఎక్కడా చూసి ఉండరు, చాలా మటుకు తీసేస్తున్నారు అనేసి నేను ఈ వీడియో తీసి పెట్టాలనిపించిందండి. నాకు ఎప్పటి నుంచో తీద్దామని కోరిక. ఇటు సైడ్ ఏమో మా ఇంకో చిన్నమామ వాళ్ళు, మా వారికి ఇంకొక పెద్దమ్మ మాట, పెద్దమ్మ ఇల్లు అండి. ఈ ఇల్లు దాటగానే మా స్థలం ఖాళీ స్థలం పెంకుటిల్లు కనిపిస్తుంది చూడండి.
చూపించు చూపించు చూపించు.
ఇంకొక పెద్దమ్మ అన్నమాట ఈవిడ. వీళ్ళు అన్నదమ్ములు ఐదుగురండి. ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు ఆరుగురు అన్నదమ్ములు, ఇద్దరు ఆడపడుచులు అన్నమాట మా మామయ్య గారు వాళ్ళు. అందులో పెద్ద ఆయన ఇల్లు అది, పెంకుటిల్లు చూపించింది. మరి ఈయన మూడో నాలుగో తెలియదు. తర్వాత మా మామయ్య గారుని ఇంకొక ఆయనది కలిపి ఉంటుంది అన్నమాట ఆ స్థలం, పక్క పక్క ఖాళీ స్థలం. ఇద్దరు అన్నదమ్ములు. ఇంకొక ఆయనేమో మొన్నే బిల్డింగ్ కట్టుకున్నారు. ఇంకొక ఆయనేమో ఇంకో పాత ఇల్లు ఉంటుంది. మొత్తం అందరూ ఇక్కడేనండి. మొత్తం ఒక ఈ మన ఇల్లు దాటి కింద కాలు పెట్టామో మళ్ళీ ఇంకొకరిది, అలాగ ఉంటుంది సరిహద్దులు కరెక్ట్గా. కానీ చుట్టూ ప్రహరీలు కట్టేసుకోవటాలు ఏమి ఉండవండి. ఇంకా కనిపిస్తుంది చూసారా ఆ పెంకుటిల్లు మాదే, ఖాళీ స్థలం, ఆ పెంకుటిల్లు.
నిజమేనా?
ఆ పక్కన మొక్కలై పెరిగిపోయినాయి. అది మా పెళ్ళి అది కూడా ఇక్కడే జరిగిందండి. అప్పుడైతే బాగా నీట్గా ఉండేది, చాలా బాగుండేది ఇల్లు. ఇప్పుడు మనుషులు ఎవరో ఉండలేదు కనుక అలాగ అయిపోయింది. ఇంకా ఇక్కడ కార్లు అయి పెట్టి ఉన్నాయి. ఈ ఖాళీ స్థలం దూరంగా రేకులు ఇల్లు కనిపిస్తుంది చూడండి, అక్కడ వరకు కూడా మాదే. మా మామయ్య గారిది ఇంకొక ఆయనది, ఇద్దరు అన్నదమ్ములది మాట. ఆ పొడుగు పొడుగుని మళ్ళీ లాస్ట్కి ఇంకొంచెం పీస్ ఉంటుందండి, ఇంకొక మొక్క, 4 మొక్కల కింద వచ్చింది ఈ స్థలం అంతానే, ఏకండి మొక్క రాలేదు. ఇదంతా కూడా మాదే మొత్తం, మా బల్లోళ్ళు వాడగట్టుమాట మొత్తం అంతా. ఆ దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, అది మొన్న మొన్ననే కట్టారు ఇల్లు. ఆయన ఇంకొక ఆయన మా మామయ్య గారు అన్నదమ్ముల్లో అన్నయ్య కొడుకు కట్టుకున్నాడు అక్కడ ఇల్లు ఆ దూరంగా. ఇదంతా కూడా మా వాళ్ళదేనండి. ఏ కార్యక్రమాలు వచ్చినా ఏమొచ్చినా అన్నీ సందుల్లోనే చేసుకుంటాం. ఈ కాడ నుంచి పిలిస్తే ఆ కాడ దాకా వినిపించేది ఇది వరకు పాత రోజుల్లోని. అంటే చుట్టూ ప్రహరీ గోడలు అవి ఉండవు కదండి. ఈ మధ్యన కొంచెం డెవలప్ అయ్యి ఎలా కట్టుకుంటున్నారు. ఈ వీడియో ఎప్పటి నుంచో తీసి పెడదామనిపిస్తుంది నాకు ఊరు వెళ్ళినప్పుడల్లానే. ఇక్కడికి ఎలాగైతే వీడియో తీసానండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు.
Okay, done.
అలాగే నా ఛానల్ కూడా కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఊరు వెళ్ళినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, ఎందుకు ఆ సిటీలో ఉంటాం, ఇక్కడ ఊర్లో ఉంటేనే బాగుంటుంది కదా అని. చాలా హాయిగా ఉంటుందండి. ఎప్పుడు ఊరు వెళ్ళినా మళ్ళీ సిటీకి రాబుద్ది అయ్యదు అసలు. ఏంటో నాగా అనిపిస్తుందో అందరికీ అలాగే అనిపిస్తుందో తెలియదు కానీ నాకు మటుకు ఊర్లోనే ఉండిపోవాలనిపిస్తుంది అండి. చాలా బాగుంటుందండి. ఉప్పు నేల, సముద్రం అది దగ్గరగా ఉంటుంది, ఇసుక నేల మాట మొత్తం అంతానే. ఊర్లో మటుకు చాలా వెళ్ళామంటే ఆ ఫీలింగే వేరు, అందరూ మనోళ్ళు అన్న ఫీలింగ్ మాట.
అక్కడే ఉండిపో.
వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్.